Hi everyone, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. అలాగే ఆ సూర్య భగవానుడు మీ అందరికీ ఎన్నటికీ తరగని అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యములు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇంకా ఈరోజైతే ఉదయాన్నే పనులన్నీ ముగిచ్చేసుకొని ఇంకా ఆ తర్వాత ఈ విధంగా సూర్యుడికి మొక్కున్న తర్వాత ఇలాగా దేవుడికి నిండు బిందె నీళ్లు పట్టుకుంటున్నాను. అలాగే ఇప్పుడైతే ఫస్ట్ మనము స్టవ్ను పూజించుకోవాలి కదండి. కాబట్టి స్టవ్నంతా నీట్గా తుడిచేసుకొని ఇలాగా పసుపు కుంకుమ అలాగే ముగ్గు వేసేసి ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే గాన ఈరోజు శుక్రవారం కాబట్టి రోలు రుబ్బు రోలును ఈ విధంగా నీట్గా కడిగేసుకొని ఇలాగా అలంకరించుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే అత్తయ్య గారు వచ్చారు కదండి. సో అత్తయ్య ఏమంటుందంటే మామూలుగా భీష్మ ఏకాదశి కూడా ఉంది కదా జయ, సో రథసప్తమికి భీష్మ ఏకాదశికి రెండు కల్పించి రెండు టెంకాయలు తెప్పించానని అంటూ ఉంది.
సరే సరే పంపిస్తా సరిత, రమ్మను రమ్మను.
ఇంకా ఇప్పుడు సరిత ఫోన్ చేసి శశాంక్తో చిక్కుడాకులు పంపిస్తున్నానక్క బయటికి రండి అని చెప్తూ ఉంది.
యాడా?
అదో శశాంక్ తీసుకొస్తున్నాడు
నేను పోసుకున్నా బా.
ప్రసాదం పెట్టడానికి చిక్కుడాకులు.
అవునులే.
అత్త తమలపాకులు
ఏం కావాలా?
తమలపాకులు
పా పైకి పోదాం పా, పెట్టేసా ఇక్కడ.
యాడ తెచ్చివి తెచ్చివి ఏంటి
అక్కడ ఎర్ర ఉందంటే.
ఉన్నాయా?
ఇంకా శశాంక్ రాగానే అత్తయ్యకి ఏంటంటే గాన భలే ఇష్టం అండి వీడు. అసలు ఎంత హ్యాపీగా మాట్లాడుతుందంటే మీరు ఇప్పుడు చూసారు కదా వీడియోలో. ఇంకా ఇప్పుడైతే తమలపాకు చెట్టుకి కొంచెమే తమలపాకులు వచ్చాయి అన్నమాట. అయితే మాకేంటంటే కన్నా ప్రసాదాలు పెట్టడానికి చిన్న తమలపాకులు చిన్న చిన్న ప్లేట్లలో చాలా బాగా పెట్టుకోవచ్చు. ఇంకా అలాగే మందారం పూలు కూడా అండి. ఈరోజు రథసప్తమి కదా, ఎర్ర పూలతో మనం పూజ చేస్తే బాగుంటుంది కదండి. అయితే రెండే రెండు మందారాలు పూసాయి అన్నమాట. మీరు కూడా పూజ అంటే ఉదయమే చేశారా లేకుంటే కొంచెం ఎండబడి చేశారా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నాకైతే పూజ కొంచెం లేటుగానే అయిందనమాట. మనము పాలు పొంగించుకోవడం మామూలుగా ఉదయాన్నే పొంగించుకోవాలి, కానీ ఈ రథసప్తమికి కొంచెం లేట్ అయినా పర్వాలేదండి. మామూలుగా అయితే ఉదయం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర లోపల చేసుకోవచ్చు. ఇంకా ఒకవేళ మనకు టైం కుదరలేదు అని అనుకునే వాళ్ళు తొమ్మిది నలభై నుంచి పదకొండు నలభై ఐదు వరకు ఆ మధ్యలో మనం పాలు పొంగించుకోవచ్చండి. అయితే ఇంకా శశాంక్కి తమలపాకులు ఇచ్చి పంపించాను కదా. సో ఇప్పుడు నేను ఈ విధంగా రోలు రుబ్బురు రోలుకి ఇలాగా గంధం పెట్టేసి కుంకుమ పెట్టేసి ఇలాగా అలంకరించుకున్నాను. మనము శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలాగా మన ఇంట్లో రోలు కానీ రుబ్బురు రోలు కానీ ఉంటే అలంకరించుకుంటే చాలా మంచిది.
ఇంకా ఇప్పుడు టిఫిన్ అయితే అత్తయ్యకి టైం అయింది కదండి, కాబట్టి నేను కొంచెంగా ఉప్మా చేస్తూ ఉన్నాను. నేను మాత్రం ఉపవాసం ఉన్నానండి. ఓన్లీ మా అత్తయ్య, మా మరిది గారు, మా వారు మాత్రమే ఉన్నారు కాబట్టి కొంచెంగా ఇలాగా చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే నాకు తగ్గట్టుగా ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత వీటిలోకి మనకు మామూలుగా గోధుమ రవ్వ ఉప్మా చేసినప్పుడు కొంచెం అల్లం ముక్కలు వేసేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా ఇలాగా పండగలు ఉన్నప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా నేనైతే ఉప్మా కానీ బొరుగులు కానీ అలాగా చేస్తూ ఉంటాను. మీరు ఎలా చేస్తారండి? ఖచ్చితంగా కామెంట్ చేయండి.
చిక్కుడుకాయలతో రసం చేసుకోవాలి.
చేస్తే సరిపోతుంది. ఉప్మా నా చేతుల్లో
ఇప్పుడు నీకు ఉప్మా చేసిస్తా, లేట్ అవుతుంది మాకు.
అవునులే, అవుతాదిలే, అవుతామంటే సరేలే.
ఆఫీస్ పోవద్దు,
పోయాలి. అంత వయ్యాసి తినలేదులే.
కొంచెమే వస్తుంది.
లోక
తులతూచుదామంటే తులసీదళాయ అంత భక్తి నాకు లేదురా, నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య. తీరమందు రాస తీరమందు రాస క్రీడలాడంగా రాధ ఆ రాధమ్మను నేను కానురా కృష్ణయ్య.
దండిగా ఉందా?
చూసారు కదండి, మా ఇంట్లో ఉదయం పూట వాతావరణం ఇలాగనే ఉంటుందండి. పండగలప్పుడైనా మిగతా విడి టైంలోనైనా కూడా ఇలాగనే ఉంటుందన్నమాట. అంటే ఎక్కువగా ఎక్కువ శాతము కాఫీ తాగుతారనమాట. అత్తయ్య రెండు మూడు సార్లైనా తాగుతూ ఉంటారు. నేనైతే ఒక్కసారే తాగుతానండి. ఇంకా మా మరిది గారు కానీ చాలా బాగా తాగుతారనమాట. ఇంకా మధ్య మధ్యలో నేను ఇలాగ టిఫిన్ చేస్తూ ఉంటాను, వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఎట్టకేలకైతే ఉప్మా చేసేస్తూ ఉన్నానండి. ఈ రోజు ఏంటంటే కానీ స్పెషల్గా ఇంద్రధనస్సులో నా వంటల్లో ముగించానండి. ఎంత హ్యాపీగా ఉందంటే నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. మాకి తూర్పుకు ఇలాగ కిటికీలు ఉన్నాయి కదా, సో డైరెక్ట్గా సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. ఈ విధంగా ఈ రోజు అయితే ఇలాగ ఇంద్రధనస్సు ఎన్ని కలర్స్లలో భలే ఉంది కదా అసలు క్లైమేట్, నాకు చాలా బాగా నచ్చింది. అయితే మా వారికి ఈరోజు నేనేమని చెప్పానంటే జిల్లడాకులు అలాగే మామూలుగా చిక్కుడుకాయలు ఇలాగా తీసుకొని రమ్మన్నాను. కానీ మా వారు ఏంటంటే గాన వాటితో పాటుగా టమాటా పండ్లు, అలాగే అత్తయ్య చెప్పారు కదండి భీష్మ ఏకాదశి ఉంది, అలాగే రథసప్తమి, ఈ రెండు పండుగలు ఉన్నాయి కాబట్టి రెండు టెంకాయలు తీసుకొని రమ్మన్నారు. ఇంకా ఇప్పుడైతే వీటిని మొత్తం ఎత్తి పెడుతూ ఉన్నానండి. కానీ మా వారు ఏమనుకున్నారంటే ఉగ్గాని బజ్జీ చేస్తానేమో అనే ఉద్దేశంతో పచ్చిమిరపకాయలు లావుటివి తీసుకొని వచ్చారు. కానీ అసలు టైం కుదరట్లేదండి. అందులో నిన్న పెళ్ళికి వెళ్ళొచ్చాం కదా, ఎక్కడివక్కడనమాట. అంటే మనం పెళ్ళికి పోయొచ్చినా ఎక్కడికి పోయొచ్చినా బయటికి పోయేస్తే మాత్రం అస్సలకి తరంగానండి. ఇంట్లో ఉండి ఎంత పనైనా చేయమంటే చేస్తాను, కానీ బయటికి పోయేస్తే మాత్రం నాకు విపరీతమైనటువంటి తలనొప్పి అనమాట. ఇంకా ఇప్పుడైతే చిక్కుడుకాయలతో రథం చేసుకోవాలి అనే ఉద్దేశంతో మంచి మంచి చిక్కుడుకాయలన్నింటినీ తీసి పక్కకు పెట్టేసుకున్నాను. మిగతా చిక్కుడుకాయల్ని అత్తయ్యకు ఒలచడానికని చాటలో వేసేసానండి. ఇంకా ఇప్పుడైతే కూరగాయలన్నీ ఎత్తి పెట్టేసి ఇలాగా టిఫిన్ రెడీ అయిపోయింది, టేబుల్ మీద పెట్టేసి. అలాగే వీటిలోకి మా అమ్మాయి మొన్న మద్రాసులో ఇలాంటి పొడి తీసుకొని వచ్చిందండి, ఇడ్లీ పొడి అనమాట. చాలా అంటే చాలా బాగుందన్నమాట టేస్ట్. అయితే అత్తయ్య ఏంటంటే ఎక్కువగా బయటివి తినరనమాట, కాబట్టి అత్తయ్య కోసమని పప్పుల పొడి, బుడ్డల పొడి ఇలాగా పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ప్లేట్ పెట్టేశానండి. ఇప్పటికీ ఒక భాగం పని అయిపోయినట్టు అనమాట. సో మనము పూజలు చేసుకుంటా అలాగనే లేట్ అయిందనుకో పెద్దవాళ్ళు ఎక్కువసేపు ఉండలేరు కదండి. కాబట్టి నేనైతే ఫస్ట్ టిఫిన్ చేసి అక్కడ పెట్టేసి ఇంకా ఇప్పుడు ప్రశాంతంగా పూజ చేసుకుంటానండి. సో ఈరోజు ఏంటంటే గాన మామూలుగా మా ఇంట్లో చిన్నది బొగ్గుల పొయ్యి లాంటిది ఉందన్నమాట. వాటిలో ఇలాగా ఆవు పిడకలు పెట్టి పూజ చేయాలి అనే ఉద్దేశంతో ఇలాగా అలంకరించుకొని ఆ తర్వాత ఈ విధంగా మనము పొయ్యికి పసుపు అంతా పట్టించి కుంకుమ పెట్టేసి ఇలాగా అలంకరించుకొని ఆ తర్వాత మనము రోలుకు కూడా అలంకరించుకున్నాను కదా. సో కూర్చోబెట్టేటప్పుడు మనం ఈ విధంగా రోలును పెట్టేటప్పుడు పసుపు పెట్టేసి ఈ విధంగా ముగ్గు వేసేసి కుంకుమ పసుపు వేసుకొని రోలును కూడా కూర్చోబెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు పొయ్యిలో ఆవు పిడకలు వేసేసి ఇలాగ రెడీగా పెట్టేసుకున్నాను. అలాగే తాంబూలం కూడా పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు ఆ సూర్య భగవానుని వేడుకుంటున్నానండి. చేసేటటువంటి ప్రసాదం అయితేనేమి ఏదైనా కూడా ఈ సంవత్సరము మాకు ఆయురారోగ్యాలను ప్రసాదించు తండ్రి అని మొక్కుంటున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఆవు పిడకలను వెలిగించుకోవటానికి ఇలాగ కర్పూరం బిళ్ళలు వేసేసి ఈ విధంగా వెలిగించుకున్నాను. ఇక్కడ చూడండి ఇంద్రధనుస్సు ఎంత బాగుంది కదా. మామూలుగా అయితే గాన లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ నేను మేడపైననే ఈ విధంగా సూర్యకిరణాలు పడే చోట ఈ విధంగా ప్రసాదం చేసేసాను. కానీ ఈ సంవత్సరం ఏంటంటే గాన ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయనే ఉద్దేశంతో నేను వంటగదిలోనే ఇలాగ ఆవు పిడకల మీద ఈ విధంగా బియ్యం పాయసము పరమాన్నం చేస్తూ ఉన్నానండి. కానీ ఈ విధంగా మనం చేయటం వల్ల మెయిన్గా ఏంటంటే గాన ఆ ఆవు పిడకలలో నుంచి వచ్చేటటువంటి వాసన అయితేనేమి వెలుగైతేనేమి మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదన్నమాట.
సో నాకేంటంటే గానీ ఆవు పిడకలు రగులుకుంటా లేవన్నమాట. అయితే నేను మామూలుగా టెంకాయకి పైన ఉంటుంది చూడండి, అది ఆ పెంకుని తీసుకొని ఇలాగ వెలిగించుకొని ఈ విధంగా వెలిగించుకున్నాను అనమాట. అప్పుడు ఆవు పిడకలు అనేది బాగా రగులుకున్నాయి. ఆ తర్వాత మనము ఒక బౌల్ని తీసేసుకొని వాటికి చుట్టూరు పసుపు పెట్టి కుంకుమ పెట్టేసి ఈ విధంగా ఆవు పాలు మనము కొంచెం నిండుగా పోసేసామనుకో తొందరగా మనకు పొంగు అనేది వస్తుంది. అయితే మనకు సరి సమానంగా ఈ పొయ్యిల మీద అయితే రాదండి, కొంచెం మాత్రమే పొంగు వచ్చిందనమాట. ఇప్పుడు మామూలుగా మనం కొత్త బియ్యం తీసుకుంటాం కదా, కొత్త బియ్యంలో ఎప్పుడైనా కూడా నెయ్యి ఇలాగ బాగా కలిపి, మామూలుగా అయితే ఆవు నెయ్యి వేసేసుకొని కలుపుతారు. నాకు ఆవు నెయ్యి లేదు కాబట్టి ఇలాగ మామూలు నెయ్యి వేసేసి బాగా కలిపి ఈ విధంగా బాగా పాలు పొంగిన తర్వాత మనము వేసేటప్పుడు మూడు పిడికిలు వేస్తాం కదండి. ఫస్ట్ పిడికిలి బియ్యం వేస్తూ ఉన్నప్పుడు మన ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పుకొని మన గోత్రనామాలు చెప్పుకొని ఇలాగ వేసేసేయాలి. రెండో పిడికిడి బియ్యం వేస్తూ ఉన్నప్పుడు నన్ను కన్నవాళ్ళు, నన్ను పెంచిన వాళ్ళు, బంధువులు, స్నేహితులు అందరూ చల్లగా ఉండాలి తండ్రి అని మొక్కుకొని ఇలాగా రెండో పిడికిడి బియ్యం వేసేసి ఆ తర్వాత మూడో పిడికిడి బియ్యంని మాత్రము ఇలాగా మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ మన మంచిని కోరే వాళ్ళు కానీ అందరూ ఎల్లవేళలా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి మూడో పిడికిడి బియ్యము అలాగా వేసేసాను. ఇంకా బియ్యం బాగా ఉడికిన తర్వాత ఇలాగా మామూలుగా మనకు తగ్గట్టుగా స్వీటు అందాజుగా తెలుస్తుంది కదండి, కాబట్టి ఒక నాలుగు పిడికిళ్ళ బెల్లం వేసేసి బాగా కలియబెట్టి, మనము కలియబెట్టడం కూడా మామూలుగా ఇత్తడి గరిటెతో కానీ లేదు అంటే చెరుకు గడతో ఇలాగా మనము ఉపయోగిస్తే చాలా మంచిదన్నమాట. మెయిన్గా చెరుకు గడ సూర్యకాంతితో పండిన పంట కాబట్టి ఈ విధంగా కలియబెట్టడం వల్ల ఆ పరమాన్నానికి మరింత టేస్ట్ వస్తుందండి. ఇంకా ఇప్పుడైతే ప్రసాదం రెడీ అయిపోయింది, నేను చేస్తూ ఉన్నాను. మీరు అనుకోవచ్చు ఆవు పిడకల మీద ప్రసాదం ఎలా చేస్తారు అని. పిడకలు బాగా రగులుకుంటే చాలా వేడండి, తొందరగా ప్రసాదం అవుతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఈ బూడిదను మాత్రం మనం ఎక్కడ తొక్కే ప్రదేశంలో వేయకుండా చెట్లకు వేసేస్తే మాత్రము చాలా మంచిది. ఇంకా ఇక్కడ మాత్రము రుబ్బు రోలు రోలుకి ఇలాగా అలంకరించుకొని ఈ విధంగా పూజ చేసేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించి ఈ విధంగా పూజ చేసుకున్నాను. నా పసుపు కుంకాలను చల్లగా కాపాడమ్మా అని చెప్పేసి వేడుకుంటున్నానండి. ఈ రోలు నేను అమేస ఇలాగా పూజ చేసుకోవటానికి మాత్రమే కొనుక్కున్నాను. చాలా ముద్దుగా చిన్నగా ఉందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇంట్లో ఈ విధంగా పూలు పెట్టేసి ఇలాగా అలంకరించుకొని ఈ విధంగా హారతి ఇస్తూ ఉన్నానండి. గులాబీ పూలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. అందులో అవి హైబ్రిడ్వే కానీ మనకు చూడటానికి నాటు గులాబీలు లెక్క ఉన్నాయండి. అయితే స్మెల్ లేవు కానీ పూలు అయితే తొందరగా వాడిపోవన్నమాట.
ఇంకా వాటితో పాటుగా పచ్చ చామంతులు, తెల్ల చామంతులు ఇలాగా పెట్టేసి ఈ విధంగా ఐదు ఒత్తులతో ఇలాగా హారతి ఇచ్చేసి ఈ విధంగా మొక్కుంటున్నానండి. ఈ సంవత్సరానికి ఈ విధంగా ఇలాగ పూజ చేసుకున్నాను. వచ్చే సంవత్సరానికి కూడా ఇదే విధంగానే నాకు శక్తిని ప్రసాదించమ్మా అని మొక్కుంటున్నానండి. నిజంగా అంటే ఈ పూజ చేసుకోవటం వల్ల చాలా అంటే చాలా మంచిదన్నమాట. చూసారు కదండి, ఇంట్లో అయితే ఈ విధంగా అలంకరించుకొని ఇలాగ పూజ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా ఇలాగ అలంకరించుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను. మామూలుగా అయితే కనుక రథసప్తమి అంటే మేడ మీద చేసుకోలేని వాళ్ళు తులసి కోట దగ్గర కూడా మనము రథసప్తమి చేసుకోవచ్చు. లేదు అంటే కనుక వీలున్న వాళ్ళు మాత్రం పైన చేసుకోవటమే చాలా మంచిదండి. సూర్యకిరణాలు పడే చోట మనము ఈ పూజ చేసుకోవటం చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇంకా ఆ తర్వాత పైకి అన్ని రెడీగా పెట్టేసుకొని నేను, సరిత, రాధ అందరం మేడ మీదకి వచ్చేసామండి. సరిత అయితే ఫస్ట్ ఇలాగా పసుపులో కొంచెంగా నీళ్ళు వేసేసుకొని ఈ విధంగా మొత్తముగా అలికి ఈ విధంగా ముగ్గు పెడుతూ ఉంది. మనము ఎప్పుడైనా కూడా మనము రథం ముగ్గు వేసుకుంటూ ఉంటాం కదండి, కాబట్టి రథం ముగ్గు వేస్తూ ఉంది. మామూలుగా అయితే గాన రథసప్తమి రోజు చాలామంది నది స్నానాలకు వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల చాలా అంటే చాలా మంచిది. ఇంకా మన ఇంట్లో స్నానం చేయాలని అనుకుంటే మాత్రము మనము నెత్తి మీద జిల్లెడాకులు వాటి మీద రేగి పండ్లు పెట్టుకొని స్నానం చేయటం వల్ల చాలా మంచిదండి. అలా స్నానం చేయటం వల్ల మనకేంటంటే గాన సప్త జన్మల పాపాలు నశించుతాయని, తొలుగుతాయని మన పెద్దవాళ్ళు చెబుతారు. ఆ జిల్లేడాకుల మీద నుంచి వచ్చేటటువంటి నీళ్లు మన మీద పడటం వల్ల చర్మ రోగాలు కానీ రావండి, చాలా మంచిదన్నమాట. ఇంకా అయితే సరిత అక్కడేమో ముగ్గు వేస్తూ ఉంది. నేను ఇక్కడ మాత్రము చిక్కుడుకాయలతో ఇలాగా రథం చేస్తూ ఉన్నాను. సో రథం చేయటానికి మనం మామూలుగా టూత్ పిక్స్ని వాడతాం కదండి. సో వాటికి ఇలాగ గులాబీ రేకులను పెట్టేసి ఈ విధంగా రెండు చిక్కుడుకాయలను తీసుకొని నిలువుగా పెట్టేసి ఇలాగ పెట్టుకుంటూ ఉన్నాను. చూసారా, ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా చూడండి, సరిత అయితే రథం ముగ్గు వేసేసింది. ఇంకా మనం రథం ముగ్గు వేసినప్పుడు ఉత్తరంకి లాగుతూ ఉన్నట్టుగా ఇలాగ వేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అడ్డంగా మాత్రము ఇలాగ కుచ్చుకుంటున్నానండి. మామూలుగా పూజ చేసుకోవటానికి మనం ఇలాగ చిక్కుడాకులతో రథమైనా చేసుకోవచ్చు, లేదు అంటే మనకు సూర్య భగవానుడిది పటం ఉంటే కూడా పటమైనా పెట్టుకొని చేసుకోవచ్చు. కానీ పూజ మాత్రం చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు మామూలుగా నిలువుగా ఉండేటివి ఇలాగ కింద భాగం పెట్టేసుకొని ఆ తర్వాత ఇటు రెండు అటు రెండు ఇలాగ పెట్టేసుకొని ఆ తర్వాత అడ్డంగా పెట్టుకున్నటువంటి చిక్కుడుగాయలను ఇలాగ పెట్టేసుకోవాలి. మనము ఎక్కువగా ఏంటంటే మామూలుగా మెయిన్ ఏంటంటే మనం ఏడు చిక్కుడుగాయలతో ఇలాగ రథం చేసుకోవాలండి. ఇంకా ఆ తర్వాత మూడు చిక్కుడుగాయలను ఈ విధంగా ఒకేసారి ఇలాగ కుచ్చుకొని వాటికి కింది భాగంలో టూత్ పిక్స్ని ఇలాగ పెట్టేసుకొని ఈ విధంగా ఇలాగ పెట్టేస్తూ ఉన్నాను. ఆ సూర్య భగవానుడే ఇక్కడ కూర్చున్నట్టుగా భావించి ఈ విధంగా మనం పూజ చేసుకొని సూర్యుని పటం లేకపోయినా ఇలాగ రథం చేసుకొని మనం ఇలాగ సింపుల్గా పూజ చేసుకోవచ్చు. అయింది కదండి, చాలా బాగుంది కదా చిక్కుడు రథము. చూడండి ఎంత బాగుంది కదా.
అందంగా అలంకరించుకున్నాను. ఇంకా ఈ చిక్కుడు రథంకే మనము కుంకుమ, పసుపు, గంధం పెట్టుకోవాలి. చాలా ముద్దుగా రథం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పూజ చేసుకోవాలి కాబట్టి ఒక పీటను తీసేసుకొని పీట మీద ఒక పట్టు క్లాత్ వేసేసి పటం కూర్చోబెట్టుకోవటానికి వెనికిల్ల ఒకలాంటి బాక్స్ పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత సుగంధభరితమైనటువంటి మల్లెపూలండి. నిజంగా ఇప్పుడు ఈ సీజన్లోనే మనకు స్టార్ట్ అవుతాయి అన్నమాట గుండు మల్లెలు. చాలా మంచి వాసన వస్తున్నాయి కాబట్టి ఈ విధంగా పూలమాల వేసేసాను. ఇంకా ఆ తర్వాత మామూలుగా సూర్యుడికి ఎక్కువగా ఎర్ర పూలతోనే మనం పూజ చేస్తాం కాబట్టి ఒక మందారంని అక్కడ పెట్టేసి ఆ తర్వాత ఆ క్లాత్ మీద కొంచెంగా కుంకుమ, పసుపు వేసేసి ఈ విధంగా రథంని కూర్చోబెడుతున్నాను. ఇంకా ఇలాగా అన్ని రెడీగా చేసుకున్న తర్వాత మనము మామూలుగా గోధుమలతో మనము రథసప్తమి రోజు దీపం వెలిగించటం వలన చాలా అంటే చాలా మంచిదండి. ఇలాగ ఒక బౌల్ తీసేసుకొని గంధము, కుంకుమ, పసుపు, ఏడు జిల్లడాకులను పెట్టుకోవాలండి. కాకపోతే నా దగ్గర ఐదు జిల్లడాకులే ఉన్నాయి కాబట్టి ఇలాగ పెట్టేసి వాటి మీద పసుపు, కుంకుమ, అలాగే మూడు పిడికిళ్ళు గోధుమలు వేసేసి ఈ విధంగా ఒక ప్రమిదలో ఏడు దీపాలుగా వెలిగేటట్టు, అంటే మనము రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసేసుకొని ఈ విధంగా దీపం పెట్టేసుకోవాలి. ఇలాగా చేయటం వల్ల మెయిన్ ఏంటంటే గాన మాఘమాసంలో గోధుమల మీద దీపారాధన చేసుకోవటం వల్ల మన పిల్లలకు చదువు రావాలన్నా, అష్టైశ్వర్యాలు కలగాలన్నా, ఆయురారోగ్యాలు కలగాలన్నా ఇలా చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. మాఘమాసంలో ఎక్కువ శాతము వసంత పంచమి, అలాగే రథసప్తమి, భీష్మ ఏకాదశి ఇలాగ పండగలన్నీ వస్తూ ఉంటాయి కదండి. ఇంకా ఆ తర్వాత మనము ఏడు చిక్కుడాకులను తీసుకొని ఈ విధంగా ఈ చిక్కుడాకులలో మనము చేసినటువంటి ప్రసాదం పెట్టేసి ఈ విధంగా నైవేద్యం సమర్పించాలి. సో ఇలా చేయటం వల్ల మనకేంటంటే చిక్కుడాకులలో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ వీటిలోకి చేరుతాయన్నమాట. కంపల్సరిగా ఈ ప్రసాదం మనం తినాలండి. ఆ తర్వాత మామూలుగా అక్కడ నేను చిన్న వినాయకుడిని పెట్టానండి. సో ఫస్ట్ అయితే వినాయకునికి అష్టోత్తరం చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆదిత్య హృదయం కానీ లేదు అంటే సూర్యాష్టకం కానీ ఈ విధంగా చదువుకోవాలండి. ఈ విధంగా చదువుకోవటం వలన చాలా అంటే చాలా మంచిదన్నమాట. మెయిన్గా మనము చిక్కుడు కాయలతో రథం చేయటం వలన ఆ సూర్య భగవానుడే ఇక్కడ కూర్చున్నట్లుగా భావించి ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. మనము పాలు పొంగించుకునేటప్పుడు కూడా మనం ఒకవేళ అంటే స్టవ్ మీద పొంగేటప్పుడు కూడా మన పాలు ఎంత బాగా పొంగితే ఆ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన పెద్దలు చెబుతారండి. పాలు పొంగేటప్పుడు కూడా మనం ప్రశాంతంగా చూస్తూ అలాగనే ఉండాలన్నమాట. అయ్యో పాలు పొంగుతున్నాయి అనే మాట అనకూడదండి.
ఈ పూజ చేస్తున్నంతసేపు మనకైతే ఎక్కువగా మంత్రాలు రావు కాబట్టి ఓం హ్రీం సూర్యాయ నమః అనుకుంటూ పూజ మొత్తం ఇలాగా మన మనసులో అనుకుంటూ చేసేస్తే చాలా మంచిదన్నమాట. ఇంకా ఇప్పుడైతే దేవుడికి అష్టోత్తరం అయిపోయింది. ఆ తర్వాత కాయ కొట్టేశాను. ఇంకా ఇప్పుడైతే హారతి ఇవ్వాలి కదండి, కాబట్టి ఏకహారతిని వెలిగించుకొని ఈ విధంగా పంచహారతిని ఇలాగా వెలిగించుకొని హారతి ఇస్తూ ఉన్నాను. మనం ఎప్పుడైనా కూడా డైరెక్ట్గా అగ్గిపెట్టెతో వెలిగించకుండా ఇలాగా ఏకహారతిని వెలిగించుకొని ఈ విధంగా మనము హారతులన్నీ వెలిగించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇవాల్టి వీడియో అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో షేర్ చేశాను. ఇప్పుడైతే మీకు ఉపయోగపడకపోవచ్చేమో, నెక్స్ట్ ఇయర్కైనా కూడా ఈ వీడియో చూసి మీరందరూ ప్రశాంతంగా సింపుల్గా ఇలాగా రథసప్తమి చేసుకుంటారు అనేది నా ఉద్దేశం అండి. ఇంకా ఈ విధంగా హారతి ఇచ్చేసిన తర్వాత మనము చేతిలో అక్షింతలు పెట్టేసుకొని మూడు చుట్లు తిరిగి ఇలాగా అక్షింతలు వేసేసి ఆ తర్వాత ఆ సూర్య భగవానుడికి మొక్కుకోవటం చాలా మంచిదన్నమాట. నిజంగా సూర్యుడు ఉదయించకపోతే మన భవిష్యత్తే లేదండి. ఒక్కరోజు మనకు సూర్యుడు ఉదయించకపోతే ఈరోజు సూర్యుడు రాలా సూర్యుడు రాలా అని అనుకుంటూ ఉంటాము. ఎన్ని పనులు ఆగిపోతాయి కదండి. కాబట్టి మనకు ఆయుర ఆరోగ్యాలను ఇచ్చేటటువంటి ఆ సూర్య భగవానునికి చక్కగా ప్రశాంతంగా మొక్కోవాలి. ఇంకా ఆ తర్వాత సరిత రాధాకి ఇద్దరికి తాంబూలం ఇచ్చేసి ఇంకా అత్తయ్య గారు కూడా పైకొచ్చారండి. అందులో కోతులు కూడా ఎక్కడ ఎక్కువగా ఉన్నాయన్నమాట. సరే అని చెప్పి కాసేపు అక్కడే అందరం కూర్చొని ప్రశాంతంగా చూసుకుంటూ కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా ఎప్పుడైనా కూడా మా ఇంట్లో వాతావరణం అయితే ఇలాగనే ఉంటుందండి. చక్కగా అన్ని పనులు నిదానంగా ఇలాగా చేసుకుంటూ ఉంటాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.